గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. Praise Lord. అందరూ గట్టిగా కొట్టాలి. నేను ఆపమని దాకా ఆపొద్దు. గట్టిగా. Praise Lord. Thank you sir, thank you so much.
వారు మమ్మల్ని ప్రేమించి మరి వారు తలపెట్టిన యొక్క కార్యక్రమానికి మమ్మల్ని జడ్జెస్గా ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా వారికి వందనాలు చెల్లిస్తాను. అంతేకాకుండా మరి క్రైస్తవ సమాజంలో ఉన్న యవన గాయకులను, గాయనీమణులను ప్రోత్సహించడం కోసం వీరు ఎంతో మరి ధనం ఖర్చు పెట్టి వారి టైంని వెచ్చించి దీని కొరకు చాలా అడ్వర్టైజ్మెంట్ చేసి ఒక 1 మంత్ నుండి వారు ప్రయాసపడి మరి మమ్మల్ని కూడా హైదరాబాద్ నుంచి పిలిపించి మీ యొక్క కార్యక్రమం నిర్వహించి అలాగే యవనస్తులను, వృద్ధులను, బాలలు, బాలబాలికలను ఎంకరేజ్ చేస్తున్న విధానాన్ని బట్టి ఈ యొక్క ఛానల్ గురించి ప్రార్థన చేస్తాము. రాబో దినాల్లో అనేకమైన మంచి కార్యక్రమాలు చేసి మన క్రిస్టియన్ కమ్యూనిటీకి వీరొక మార్గదర్శిగా ఉండవాలని ప్రార్థన చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన డానియల్ గారిని, అలాగే తమ్ముడు అనిల్ గారికి, కార్యవర్గానికి అందరికీ, అలాగే మంచి ఆతిథ్యం ఇచ్చి సత్కరించిన సిస్టర్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. మాకు ఉదయాన్నే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళగానే గుమగుమ వాసనలు వస్తున్నాయి, ఏంటనుకున్నాం కానీ మధ్యాహ్నం మంచి ఫిష్ ఫ్రై పెట్టి మమ్మల్ని ఎంతో తృప్తిపరిచారు. ఆ ఇచ్చిన ఆతిథ్యాన్ని బట్టి కూడా వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. ఇక్కడ పనిచేసిన టీం అంతటికి, అలాగే మ్యూజిక్ ప్లే చేసిన తమ్ముళ్ళందరికీ కూడా ప్రత్యేక వందనాలు చెల్లిస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
మా ఫ్యామిలీతో వారిని సత్కరించాలని ఆశపడుతూ ఉన్నాం.
అన్నగారిని పాస్టర్ బాందుల దానియేలు ఫ్యామిలీ గారిని ఘనంగా సన్మానించని కోరుచున్నాం. పాస్టర్ ఈ కార్యక్రమాన్ని కర్త కర్మ క్రియ మొత్తం ముందున్నటువంటి నడిపినటువంటి అన్నగారు బందుల డానియల్ పాస్టర్ గారిని the claps amount. Thank you, thank you.
గట్టిగా చప్పట్లు కొడదాం.
ఛానల్ వాళ్ళు ఇంత పెద్ద ప్రోగ్రామ్ అరేంజ్ చేయటం అనేది మొట్టమొదటిసారిగా ఇంతమంది పార్టిసిపెంట్స్ రావడం చిన్న విషయం అని నేను అనుకోను. ఎంతోమంది ప్రార్థనలు దీని వెనుక ఉన్నాయని నేను నమ్ముతున్నాను. అందరూ చాలా స్పోర్టివ్గా పార్టిసిపేట్ చేశారు అండ్ కమెంట్స్ కూడా అంతే సంతోషంగా వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. అండ్ మంచి మంచి సింగర్స్ చాలామంది రావడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది, ఇంత మంచి సింగర్స్ ఇక్కడ ఉన్నారు అనేది. అండ్ ఇలాంటి ప్రోగ్రామ్కి పీజేడి సార్ లాంటి వాళ్ళ, పీజేడి సార్కి మేమందరం శిష్యులమే. ఆయన ముందు మేమందరం ఏది మాట్లాడడానికి మాకంత ధైర్యం లేదు, ఆయన మా గురువు గారిలాగా. సో ఆయన జడ్జిగా ఉండగా మీరందరూ పాడడం అనేది మీకు అదొక ధన్యత. మీరు మంచి టిప్స్ ఆయన దగ్గర తీసుకున్నారు. And thank you brother Daniel గారు, చాలా బాగా వ్యాఖ్యానం చేశారు మీరు. Good hosting and thank you everyone. And good lunch we had, really lovely. <laughs> Thank you so much.
అది అయిపోయినారు గట్టిగా.
ప్లీజ్.